అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ పంతొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ఏకాదశి నక్షత్రం ఆరుద్ర కర్ణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం వజ్ర రోజు మంగళవారం జన్మరాశి మిథున రాశి అభిచిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహకాల మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషం నుండి ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు సప్తబేషాం నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరసవారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరసవారికి మంగళవారం నాడు మీకు ఎగ్జైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమాలు నిమగ్నమవ్వండి మీరు ఈ రోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అయితే పొందుతారు కుటుంబంలోని మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది మంచి సమయం జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వాము నుండి ఈరోజు ఒక మంచి వార్త లేదా సందేశం వస్తుంది అది మీ నైతిక బలాన్ని మరింత మెరుగుపరుస్తుంది ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చును మీ జీవితంలో కల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ భాగస్వాముతో గడుపుతారు ఉమ్మడి వ్యాపారాలు భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి మీరు ముఖ్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి లేనిచో మీరు జీవితంలో వెనకబడిపోతారు ఈరోజు మీ తీరిక లేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అప్రధానంగా భావించుకోవచ్చు దాంతో ఆ సంతృష్టిని సాయంత్రము లేదా రాత్రిపూట తన ప్రవర్తన ద్వారా చూపించవచ్చు ఈరోజు పాత సంబంధాలను మెరుగుపరచుకోవడానికి ఎదురు చూడవచ్చు వైద్యులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి వివాదాల్లో తల దోర్చకుండా ఉండటానికి ప్రయత్నించాలి లేనట్లయితే దీనివల్ల వారికి చాలా ఖర్చు అవుతుంది విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికి గొప్ప అవకాశాలైతే వస్తాయి దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్టకేళ్లకి విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈ రోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈ రోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈ రోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు తమ పిల్లల జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులను అభ్యర్థించడం జరుగుతుంది జీవితంలో ఏదైనా ఎదుర్కోవడానికి వారిని సిద్ధం చేస్తుంది మీరు చాలా దూర ప్రాంతం ప్రయాణించవలసి ఉంటుంది ఈ రోజు ఇది ఊహించని పరిణామం అవుతుంది మీరు ఈ రోజు కొత్త ఉద్యోగ ఆఫర్ పొందవచ్చు ఈ ఉద్యోగం మీకు కీర్తి మరియు గుర్తింపుని తెస్తుంది ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తీసుకుని వస్తాయి కష్టపడి అలవాటు లేని విద్యార్థులు ఈరోజు చాలా క్లిష్టమైన రోజును ఎదుర్కోవచ్చు చిన్ననాటి మిత్రులతో ఈ రోజు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు చేపట్టి విజయం సాధిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి రోజు మీరు నూతన వస్తు లాభాలను పొందుతారు వ్యాపారస్తులకు రోజు వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి ఉద్యోగస్తులకు ఈరోజు నూతన ప్రోత్సాహకాలు అయితే అందుతాయి చిరకాలంగా ఉసులవున బాకీలు కూడా ఉసులు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి వారిని కూడా విలువ గల వారిగా భావించనివ్వండి మరి వారికి ఒంటరితనం అనే భావన మరియు నిస్పృహలు వంటివి ఆవరించి ఉన్నచో కాస్త తొలగించబడతాయి ఒకరికొకరు జీవితాన్ని తేలికపడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థమేమున్నది మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామి వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి ఈ రాశికి చెందిన వారు తోబొట్లతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారు వివాహంపై తుది నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు ప్రేమికులు ఒకరినొకరు కలవకుండా ఉండాలి ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి పిల్లలు జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూల మలుపు తిరుగుతుంది డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించని విద్యార్థులకు ఈరోజు అనుకూలమైన రోజు కాదు సంగీతం స్పోర్ట్స్ లేదా గేమ్స్లో విఫలం కావచ్చు అయితే వారు దీనికి సంబంధించిన ఆశను వదులుకోవాల్సిన అవసరం లేదు బోధనా వృత్తులు ఉన్నవారికి ఈ రోజు పన్నెండు గంటలు గడిచిన తర్వాత వారి కుటుంబంతో గడపడానికి కొంత సమయం లభిస్తుంది కుంభరాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబ వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేవు కుంభరాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు అదృష్ట రంగు వచ్చి గులాబీ రంగు పరిహారం వచ్చి ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉండటానికి ఆహారంలో కుంకుమ పువ్వును మితంగా వినియోగించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి